Welcome to Saritha Natural Vibe. శ్రావణ ఆదివారం కావడంతో ఖమ్మం జిల్లా రెడ్డిపల్లె గ్రామంలోని మారెమ్మ తల్లి దేవాలయంలో మారెమ్మ తల్లిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. ఆషాఢ మాసంలో లాగానే బోనాలు శ్రావణ మాసంలో కూడా గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకున్నట్లే మారెమ్మ తల్లికి కూడా మొక్కులు చెల్లించుకుంటారు. ఎక్కువగా మారెమ్మ తల్లికి గురువారం, ఆదివారం బోనాలు సమర్పించుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చిన మొదటి ఆదివారం కాబట్టి అమ్మవారికి ఎక్కువ మొత్తంలో భక్తులు బోనాలు సమర్పించుకున్నారు. అమ్మవారికి పాల పొంగళ్ళు, కొబ్బరికాయ, పసుపు కుంకుమ, ఇతర నైవేద్యాలే కాకుండా కోడి మొక్కులు, ఏట మొక్కులు కూడా చెల్లించుకుంటారు. ఈ దేవాలయ ప్రాంగణంలో పాల పొంగళ్ళ పాకశాల చాలా సౌకర్యంగా ఉంటుంది. అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాది అర్చనలకైతే 50 రూపాయల టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా దర్శించుకోవటం అయితే ఫ్రీగానే దర్శించుకునే సౌకర్యం ఉంటుంది. అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్న తర్వాత కాసేపు వచ్చిన భక్తులంతా చాలా సరదాగా గడుపుతుంటారు. అమ్మవారి ఆలయ ప్రాంగణం అంతా చాలా పచ్చని పంట పొలాల మధ్య ఉండటమే కాక చాలా చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ దేవాలయం ఖమ్మం నుంచి 4 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మహిబాద్ కొరి వెళ్ళే దారిలో రోడ్డు పక్కనే ఉంటుంది, ఎడమ చేతి వైపు. తమిళనాడు రాష్ట్రంలోని సమయపురంలోని మారియమ్మన్ అనే దేవత ఖమ్మం జిల్లాలో రెడ్డిపల్లి గ్రామంలో మారెమ్మ తల్లిగా పూజలు అందుకుంటుంది. తమిళనాడు నుండి కొంతమంది కార్మికులు బ్రతుకుదెరువు కోసం తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి గ్రామంలో గ్రానైట్ క్వారీలో కూలి పనులు చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉండేవారు. అక్కడ వారి కులదైవమైన మారెమ్మ తల్లిని ఇక్కడ 2 రాళ్ళు ఏర్పాటు చేసుకొని రోజు పసుపు కుంకుమ వేసుకుంటూ మారెమ్మ తల్లిగా ఆవాహన చేసుకొని రోజు పూజలు చేస్తూ పనుల్లోకి, దైనందిన పనుల్లోకి దిగేవారు. రోజు రోడ్డు పక్కనే వారు రోజు అలా పూజలు చేస్తూ ఉండడంతో ఇక్కడ భక్తులు కూడా అమ్మవారిని మొక్కోవడం మొదలుపెట్టారు. అలా చేస్తూ ఉండగా అమ్మవారు కోరిన కోరికలు నెరవేర్చడమే కాకుండా అందరికీ కొంగు బంగారమై నిలుస్తూ సంతానం లేని వారికి సంతానం ఇవ్వటము, వృత్తి విద్య ఉద్యోగం అందు అమ్మవారు చాలా చల్లగా చూడడంతో అందరికీ చాలా భక్తిభావం ఏర్పడుతూ ఉంటుంది.
అమ్మవారి సన్నిధిలో అన్నప్రాసనలు, కేశఖండనాలు, 2 వీలర్, 4 వీలర్ మొదలగు వాహనాలకు ప్రత్యేకమైన పూజలు జరిపిస్తూ ఉంటారు. మారెమ్మ తల్లికి శ్రావణమాస బోనాలు, ఆషాఢమాస బోనాలు, దసరా నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహిస్తుంటారు. ప్రత్యేకమైన పూజలు భక్తులు స్వయంగా జరిపిస్తూ ఉంటారు. ఇలా రెడ్డిపల్లి గ్రామంలో అమ్మవారు మారెమ్మ తల్లి చాలా ఫేమస్ కావడంతో భక్తులు అధిక సంఖ్యలో రావడంతో ఎన్నో mini function halls, AC function halls, puja stores ఇలా అన్నీ చాలా సౌకర్యంగా ఉంటాయి. మరి ఈ వీడియో చూసిన వారందరికీ మారెమ్మ తల్లి చల్లని చూపులు, మారెమ్మ తల్లి కరుణా కటాక్ష వీక్షణాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.